నా పేరు nadikudi yadagiri, మాజీ సర్పంచ్ బడంగ్పేట్. గౌరవనీయ మిత్రుడు surnaganti arjun గారు కార్పొరేటరు, మాజీ సర్పంచ్, నా మీద అలిగేషన్ చేసి నువ్వు సత్యవంతుడవా, నువ్వు నీతిమంతుడవా, నీ చెక్ పవర్ ఎట్లా పోయింది, ఏ విధంగా పోయింది, నువ్వా నాకు చెప్పేది అనేది ఒక వీడియో విడుదలైంది. ఇంకొకటి ఆ గణేషుని దగ్గర మండపం దగ్గర ఒక అభియోగం పెట్టిండు ఆయన. సుమారు 35 ఏళ్ళ నుంచి గణేషుని అక్కడ మేము స్థాపిస్తున్నాము, పండుగ చేసుకుంటున్నాము, అది అందరికీ తెలిసిన విషయమే. ఆ గణేష్ మండపానికి సంబంధించిన ఆస్తి ఒక అశోకరణ్ అని ఒక వ్యక్తిది. దానిని ఆయన ఏమంటాడు, దానిని కొంటందుకు ఆయన బజార్లో పెట్టిండు, మార్కెట్లో పెట్టిండు, అమ్మడానికి ఎంతోమంది పోయిండ్రు, నేను కూడా పోయినా, నేను కూడా కొనేందుకు పోయినా అన్నాడు. నేను కొనకుంటే ఇంకే వేరే వాళ్ళు కొనేవాళ్ళు అన్నాడు. నువ్వు ఒక 20 ఏళ్ళ లీడర్వు, వివిధ హోదాలల్లా ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తివి, కోట్లు సంపాదించు, మేమెందుకు ఓరుస్తాము, ఇంకా పైకెళ్ళు, ఇంకా కోట్లు సంపాదించు, గౌరవంగా ఉండు, ఒక ఎమ్మెల్యేకు పోటీ చేయి, మేము కోరుకుంటాము, మాకేం ఈర్ష్య లేదు, అసూయ లేదు నీ మీద. ఎందుకుంటుంది? మాకెందుకుంటుంది నీకు ఓర్వలేనితనం ఉంటే? కానీ నువ్వు 20 ఏళ్ళ లీడర్వు, అన్నీ అనుభవించినోడవు, అన్ని పదవులు అనుభవించినోడవు, ఎవడో కొంటందుకు వచ్చాడు కదా అనుకొని నీ అంతలో నువ్వే ముందు పోయి ఆ దేవాలయం ప్రాపర్టీని కొనడము ఎంతవరకు సమంజసము? చాలా ఆస్తులు ఉన్నాయి బయట, కొను, పరిగెట్టు, ఎంత పరిగెడతావో, డబ్బులు ఉన్నాయి కదా, పరిగెట్టు, కొను ఆస్తులు, ఇంకెంత కొంటావు కొంటూ, ఇంకా పైకెదుగు, ఇంకా పైకెదుగు, మేము సంతోషిస్తాం. కానీ గ్రామానికి సంబంధించిన ఈ దేవాలయాన్ని కొనడము నీకు ఎంతవరకు సమంజసము? కొన్నావు, అయిపోయింది, ఒక వ్యాపారస్తునిగా ఎంటర్ అయినావు, తీసుకున్నావు, ఓకే, నో ప్రాబ్లం. వేరే వాళ్ళే వచ్చిర్రు అనుకో, నీ వర్షన్ వేరే వాళ్ళే వచ్చిర్రు అనుకో, నువ్వు కొన్నావు, కొన్నాక దాని మీద వినాయకుడిని నిలబెట్టాలి. నెక్స్ట్ దగ్గరకు వచ్చింది, 2 దఫాలుగా చర్చలు అయినాయి, కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి దేవాలయం దగ్గర చర్చలు అయినాయి, 2 సార్లు ఎక్కడైనాయి, మూడవసారి నేనే పిలిచిన, నేను దానికి గౌరవ అధ్యక్షుణ్ణి, గణేష్ మండపం, గణేష్ ఏమంటారు ఉత్సవ సమితికి నా ఆధ్వర్యంలో నేనే అందరిని పిలిచిన, ఏదైనా ఒక పరిష్కారం చేసుకుందామని. 1,70,00,000 పరిష్కారం అయింది. మాట్లాడినాము, తర్జన భర్జన అన్ని మాట్లాడినాం. 1,70,00,000 నాకు ఇచ్చేస్తే ఈ ప్లాటును గణేష్ ఉత్సవ సమితికి ఇస్తాను, అయిపోయింది. ఆడికెళ్ళి వెళ్ళిపోయినాం. మా దగ్గర 40 లక్షల రూపాయల క్యాష్ ఉన్నది, మిగతా డబ్బులు ఎట్లా అని అంటే చందాలు చేద్దాం, ఊరూరు తిరుగుదాం, చందాలు చేసుకొచ్చి ఆయనకు డబ్బులు ఇద్దాం. ఇది ఆ రోజు డిస్కస్ చేసినాం. దాని తర్వాత అందులో మేయర్ గారు భర్త వచ్చిండు, డిప్యూటీ మేయర్ గారు ఇబ్రాహిం శేఖర్ గారు వచ్చిండ్రు, మిగతా గ్రామ పెద్దలు ఉన్నారు, అందరు ఉన్నారు. అందరి సమక్షంలో ఇది డిస్కషన్ అయింది. 1,70,00,000 ఇస్తందుకు మేము ఒప్పుకున్నది వాస్తవమే, మేము ఇవ్వాల్సింది కూడా నీకు.
చందాలు వేసుకొని ఇస్తాము. అరే శిశుమందిర్ శివాలయం శిశుమందిర్ కడతాందుకు 2 రోజులు తిరిగినాము, రెండే రోజులు తిరిగినాము. ఇదే సంజీవరెడ్డి, నేను, మిగతా మెంబర్లు తిరిగినాము. రెండో రోజులు తిరిగినాము, 70 లక్షలు వసూలు చేసినాము, కోటి రూపాయల బిల్డింగ్ కట్టినాం మీద. ఈ వినాయకుని గురించి ఈ విధంగా అయింది అని ఊరి మీద పోతే ఎవరి దగ్గర పోయినా 10,000, 20,000, 50,000, లక్ష రూపాయలు ఇస్తారు. ఎవరు ఇవ్వరండి? దానికి అవకాశం ఇవ్వకుండా సర్వే నెంబర్ 2 ఎప్పుడో వచ్చింది, దాని తర్వాత వచ్చింది. సర్వే నెంబర్ 2 వచ్చి పత్రికా విలేకరులకు ప్లాట్లు ఇస్తామని చెప్పేసి అక్కడ నీకు కేటాయించిన సంగతి మాకేమైనా తెలుసా? అది మీరు మీరే మాట్లాడుకున్నారు, మేయరు, డిప్యూటీ మేయరు, మీ కార్పొరేటర్లు మాట్లాడుకున్నారు. మమ్మల్ని మన సంజయ్ రెడ్డిని పిలిచిండ్రా, నన్ను పిలిచిండ్రా, మల్లారెడ్డిని పిలిచిండ్రా, ఇంకో నన్ను ఉత్సవ సమితి వాళ్ళని ఇక్కడ పిలిచి మాట్లాడినరా? మనం ఏదైతే వేదిక ఏర్పాటు చేసినామో ఆ రోజు గ్రామ పెద్దల సమక్షంలో, ఉత్సవ సమితి సమక్షంలో నేను కూడా ఉన్నా. ఆ రోజు ఒక తీర్మానం చేసినాము. మరి నీకు ప్లాట్లు ఇస్తప్పుడు నీకు ఎన్ని వందల గజాలు ఇచ్చిండ్రో, అక్కడ ఎందుకు ఇచ్చిండ్రో, మరి అది కూడా ఇదే విధంగా ఒక తీర్మానం చేసి అందరినీ పెద్ద మనుషులను పిలిపించి దీనిని కూడా అక్కడ పెడితే బాగుండేది కదా. మాకేమైనా తెలుసా? ఇలా నువ్వు క్వశ్చన్ చేస్తావు, nadikudi yadagiri లేడా, సంతకం పెట్టలేదా అంటే సంతకం పెట్టింది వాస్తవమే. 1,70,00,000 మాట్లాడిన దాని మీద nadikudi yadagiri సంతకం ఉంటుంది. ప్లాట్లు నీకు ఇచ్చిన దాంట్లో మీద నా సంతకం ఏమైనా ఉందా? నన్ను ఎవరన్నా అడిగినరా? లేకపోతే సంజయ్ రెడ్డిని ఏమన్నా అడిగినరా? మల్లారెడ్డిని నీకు ఎవరన్నా అడిగినరా? ఇంకా ప్రభాకర్ ఉన్నాడు, కార్పొరేటర్ ప్రభాకర్ కూడా అందులో ఉత్సవ కమిటీ సభ్యుడే. మిగతా పెద్దలు ఉన్నారు, వాళ్ళందరూ పెద్ద అందులో కమిటీ మెంబర్లే. వాళ్ళ సమక్షంలో ఏమైనా అయిందా ఈ ప్లాట్లు ఇచ్చేది?
స్థానిక బీజేపీ కార్పొరేటర్లకు ఐడియా ఉంటుంది కదా.
ఇక అది నేను ఎట్లా చెప్తానా? అది నా వర్షన్ నేను చెప్పిన, ఆయన నా మీద బాణం ఎక్కిండు కాబట్టి నేను చెప్తా, అది వాళ్ళు చెప్పాలి.
అంటే ఇప్పుడు పూర్తి ఎంత ఇచ్చిరా ఇప్పుడు సర్వే నెంబర్ 2లో ఆయన?
అది నాకు తెలియదు ఎంత ఇచ్చారు. నేనేమంటున్నా, మళ్ళీ చెప్తున్నా, nadikudi yadagiri నీతిమంతుడు కాదు, సత్యవంతుడు కాదు, చెక్ పవర్ ఎట్లా పోయింది, నేను అక్రమాలు చేసినందుకే చెక్ పవర్ పోయింది అని అంటున్నావు కదా. నీ మీద నా మీద ఎంక్వైరీ పెట్టించుకుందాము చట్ట సంస్థలతోని, ఎంక్వైరీ సంస్థలతోని, అది ఇన్కమ్ ట్యాక్స్ కానీ ఏసీబీ కానీ ఏదన్నా కానీ. నేను సర్పంచ్ కాకముందు నా ఆస్తి ఎంత, నువ్వు సర్పంచ్గా, నేను సర్పంచ్గా దిగిపోయినాక నా ప్రాపర్టీలు ఎంత, నువ్వు సర్పంచ్ కాకముందు నీ ఆస్తి ఎంత, నీ ఫైనాన్షియల్ పొజిషన్ ఏంది, నీ స్థితిగతులు ఏంది, నువ్వు దిగిపోయినాక నీ స్థితిగతులు ఏంది, నీ ఫైనాన్షియల్ అసెట్స్ ఏంటి, నీ ప్రాపర్టీస్ ఏంటి, ఎంక్వైరీ పెట్టించుకుందాం. నేను సిద్ధంగా ఉన్నా, నేను సవాల్ విసురుతున్నా, పెట్టించుకుంటావా? ఎంక్వైరీ పెట్టించుకుంటావా? నేను సిద్ధంగా ఉన్నా. నేను ఎక్కడ దోషిగా తేలినా నా ప్రాపర్టీ మొత్తం ఇచ్చి పెట్టేస్తా, ఈ గ్రామానికే ఇచ్చేస్తా. నువ్వు ఇస్తావా? పర్మిషన్లు ఇచ్చిన నేను ఇంకోటి, ఈ ఊర్లో వేల మంది పర్మిషన్లు తీసుకోరు సర్పంచ్ సంతకంతో, పంచాయత్ సెక్రటరీ సంతకంతో, కొన్ని నా సంతకంతోనే ఉంటాయి. నేను ఎంతో మందికి హౌస్ కన్స్ట్రక్షన్ పర్మిషన్లు ఇచ్చిన, ఏ వ్యక్తి నా దగ్గరికి పర్మిషన్ వచ్చినా కానీ బాయ్ సాబ్ రెడ్ కార్పెట్ వర్షం ఉన్నది, ఒక్క రూపాయి మేము లంచం తీసుకుంటలేము ఎవరు కానీ, నేను కానీ నా వార్డు సభ్యులు కానీ ఎవరు కూడా ఒక రూపాయి లంచం తీసుకుంటలేరు. మీరు ఎవరికన్నా ఒక రూపాయి లంచం ఇస్తే మీ ఇచ్చిన పర్మిషన్ క్యాన్సిల్ చేస్తా అని చెప్పిన ఇది నిజమా కాదా నీకు తెలియదా?
మా సంజయ్ రెడ్డి తెలియదా? మల్లారెడ్డి తెలియదా? మా చంద్రపాల్ రెడ్డి తెలియదా? మా చనిపోయిన వెంకటేష్కు తెలియదా? అందరికీ తెలుసు. ఈవెన్ పంచాయతీ ఆఫీస్లో పనిచేసే కర్మచారులు కూడా తెలుసు. వాళ్ళు కూడా నా నోటిలోని వందల సార్లు అన్న ఈ మాట, ఏ పర్మిషన్కి వచ్చినా కానీ. నేను ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి ఏ పర్మిషన్ కానీ, ఇండ్లు కట్టుకున్న వాళ్ళంతా బడంగపేటలోనే ఉన్నారు, ఎక్కడో పాకిస్తాన్లో లేరు, ఈయనే ఉన్నారు అందరూ. ఎవరైతే నా పీరియడ్లో ఇండ్లు కట్టుకున్నారో nadikudi yadagiri మీతో ఏమైనా ఆశించడా, ఏమైనా తీసుకున్నా అని చెప్పి అడుగుమని, ఎవరినైనా రమ్మని. నేను ఒక రూపాయి ఎక్కువ తీసుకుంటే పర్మిషన్ సంబంధించిన ఫీజు ఎంత ఉంటుందో అంతే ఫీజు తీసుకున్నా, దానికి రసీదు ఇచ్చిన చట్టబద్ధంగా. ఇలా నేను నా గొంగడు ఎంత ఉందో అంతే ముదురుకుంటా. కర్మఫలం అనేది వెన్నాడుతూ ఉంటది. 66 ఏళ్ళ వయసులో నేను ఇలా యువకుని లేకనే ఉన్నా, పరిగెట్టమంటే పరిగెడతా, నాకు ఏ రోగం లేదు, ఏ రోగం లేదు. Because I'm not corrupted. నేను కరప్షన్ ఎక్కడ చేయలేదు, నిజాయితీగా ఉన్నా. అందుకే ఇలా నా సంతానం ఇలా నిజాయితీగా ఉన్నారు, కోట్లు సంపాదించుకున్నారు నా పిల్లలు. నేను అదే నమ్ముతా, నా కర్మ సిద్ధాంతాన్ని నేను నమ్ముతా కాబట్టి నేను నిజాయితీగా ఉన్నా. నేను అదే బండి మీద పోతా, నా కారు కూడా లేదు ఇప్పుడు, అదే పాత ఇంట్లో ఉంటా, నాకు ఎక్కడ బిల్డింగులు లేవు. తీయండి నా చరిత్రను, సింపుల్గా ఉంటా నేను. తెల్ల కాగితము, గీత లేని మచ్చలేని కాగితం ఇది. ఆయన ఎప్పుడైతే ఫైనల్గా నేనేమంటున్నా, ఆయన నా నిజాయితీ వైపు వేలెత్తి చూపెట్టిండు. 20 ఏళ్ళ తర్వాత ఆయన గుర్తుకొచ్చింది ఇప్పుడు నా నిజాయితీ, నా చెక్ పవర్. ఏది 20 ఏళ్ళ లీడర్కు వివిధ హోదాలలో ఉన్న గౌరవనీయ మాజీ వార్డు సభ్యుడు, మాజీ సర్పంచ్, కౌన్సిలరు, కార్పొరేటరు, 20 ఏళ్ళ నుంచి ఉన్న లీడరు nadikudi yadagiri వైపు వేలెత్తి చూపించి ఇవాళ ఈ స్థాయికి నన్ను నిలదీసి నా యొక్క ఇండివిజువాలిటీని కించపరిచిన వ్యక్తిని నేను ఇప్పుడు ఏం ఛాలెంజ్ చేస్తున్నా, ఎంక్వైరీ పెట్టించుకుందాం నీ మీద నా మీద. ఏవైతే ఎంక్వైరీ సంస్థలు ఉంటాయి కదా ఆస్తుల మీద, ఆ సంస్థలతోనే ఎంక్వైరీ పెట్టించుకుందాం. నువ్వు రెడీగా ఉన్నావా? నేను రెడీగా ఉన్నా. ఇది నా ఛాలెంజ్. ఇది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.